హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జియో మరో దీపావళి ఆఫర్ అయితే ప్రకటించింది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కొత్త ఫోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే దానికి సంబంధించి చాలా ఫీచర్లు ఉన్నాయని చెప్తున్నారు. సరే, వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. జియో రేట్లు పెంచిన తర్వాత బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు అయితే కనుక చాలా వరకు ఎక్కువయ్యారు. అంటే చాలా వరకు బిఎస్ఎన్ఎల్కి అయితే షిఫ్ట్ అవడం మొదలుపెట్టారు. అలాగే బిఎస్ఎన్ఎల్ కూడా కాస్త ఫోర్ జీ నెట్వర్క్ అయితే ఇస్తుంది. కొన్ని ప్రాంతాలకు చాలా వరకు అప్డేట్ చేశారు. సో ఇటువంటి టైంలో మరోసారి జియో దీపావళి బంపర్ ఆఫర్ అని చెప్పి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి the best Jio Bharat phone అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. ఫోన్ కూడా ఒకసారి చూద్దాము. ముందుగా ఫీచర్స్ ఏంటో ఒకసారి చెక్ చేద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే అత్యుత్తమ స్మార్ట్ ఫీచర్ ఫోన్గా భారతీయ మనసు దోచుకున్న జియో భారత్ ఇప్పుడు మరిన్ని ప్రత్యేక ఫీచర్లతో ముందుకొచ్చింది. ప్రత్యేకంగా చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధుల భద్రతను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ కస్టమర్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం డిజిటల్ యుగంలో ఆన్లైన్ మోసాలు, స్కామ్లు పెరుగుతున్న నేపథ్యంలో కుటుంబాలు తమ ప్రియమైన వారి భద్రతపై ఆందోళన చెందుతున్నాయి. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి Jio Bharat safety first phone real time location tracking, వినియోగ నిర్వహణ, ఫోన్ హెల్త్ మానిటరింగ్ వంటి ఫీచర్లను అందిస్తుంది. కుటుంబ సభ్యులు ఎక్కడున్నా వినియోగదారులు వారితో నిరంతరంగా కనెక్ట్ అయి భద్రంగా ఉండవచ్చు. అలాగే ఫోన్లో లొకేషన్ మానిటరింగ్ వ్యవస్థను కూడా పొందుపరిచారు. దీని ద్వారా వినియోగదారులు తమ యొక్క కుటుంబ సభ్యులు ఎక్కడున్నారో సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే ఫోన్లో వినియోగాన్ని నియంత్రించే వ్యవస్థ కూడా ఉంది. ఎంత వాడాలి, ఏంటి, ఎవరు ఎలా వాడుతున్నారని చెప్పేసి ఫోన్ కూడా ఒకసారి చూద్దాము. ఇక అలాగే అనవసరమైన కాల్స్, మెసేజ్ల నుంచి కూడా ఉపశమనం కలిగేలాగా ఈ మెసేజ్ నియంత్రణలు కూడా ఆప్షన్స్ ఇందులో అందుబాటులో ఉన్నాయంటున్నారు. ఇక ఈ ఫీచర్లు ముఖ్యంగా పిల్లలు, తల్లిదండ్రులకు, వృద్ధుల సంరక్షణకు ఉపయోగకరంగా ఉండనున్నాయి. ఉదాహరణకు చూస్తే పిల్లల చేతికి స్మార్ట్ ఫోన్ ఇవ్వకుండానే వారు నిరంతరం కనిపెట్టేలాగా జియో భారత్ ట్రాకింగ్ ఫీచర్ అయితే ఉపయోగపడుతుంది అంటున్నారు. వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి, ఇంటికి నుంచి స్కూల్ వ్యాన్లో వచ్చే వరకు స్నేహితులతో ఆడుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఈ ఫోన్ యొక్క ఫీచర్ ఉపయుక్తంగా ఉంటుంది. ఇక ఈ ఫోన్లో మరో అద్భుతమైన ఫీచర్ దాని బలమైన బ్యాటరీ సామర్థ్యం అంటున్నారు. జియో భారత్ ఏడు రోజుల వరకు కూడా బ్యాటరీ బ్యాకప్ అయితే అందిస్తుంది. ఇది తరచుగా ఛార్జింగ్ చేయలేని ప్రాంతాల్లో కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి ఒక పెద్ద ఊరట, అధిక బ్యాకప్ అవసరమయ్యే వారికి గొప్ప ఎంపిక అని చెప్తున్నారు. ఇక గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో కూడా లక్షలాది మందికి ఉపయోగపడేలా తీర్చిదిద్దబడింది. ఇక ఇన్ని ఫీచర్లు ఉన్న జియో భారత్ ఫోన్ కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల ధరకే పొందవచ్చు. దీపావళి వేడుక ఆఫర్ కింద మొదటి వంద రూపాయలు చెల్లించి బుకింగ్ చేసుకునే వీలుంది. ఇక Jio Bharat safety first phone ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న జియో స్టోర్స్, ప్రముఖ mobile retail outlets, Jio Mart, Amazon, Swiggy, Instamart ప్లాట్ఫామ్లో కూడా అందుబాటులో ఉందంటున్నారు. ఫోన్ అయితే ఇప్పటికి చాలామంది చూసే ఉంటారు. ప్రత్యేకత అంటూ అంటే ప్రత్యేకంగా అయితే ఉండదు. ఆల్రెడీ జియో భారత్లోనే కొన్ని సేఫ్టీ ఫీచర్స్, సేఫ్టీ షీల్డ్ అని చెప్పేసి ఇక్కడ రాశారు కదా, సేఫ్టీ అని చెప్పేసి అలాంటి ఫీచర్లు కొన్ని యాడ్ చేసామని చెప్తున్నారు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫోన్ అయితే కనుక దొరుకుతుంది.